బేబీ.
ఏంటి?
ఏమైంది బేబీ, ఎందుకంత చిరాకుగా ఉన్నావు?
ఏమైంది? ఏం కాలేదు.
పర్లేదు చెప్పు బేబీ.
నువ్వు నన్ను మర్చిపోయావు ప్రణయ్, నాకు అర్థమవుతుంది.
ఏంటి?
నువ్వు నన్ను మర్చిపోయావని చెప్తున్నా కదా.
అసలు ఏం చేశాను బేబీ నేను?
ఏం చేసావా? ఏం చేసావో తెలీదా నీకు?
సారీ బేబీ, అసలు ఏం గుర్తులేదు. ఏం చేశాను?
నువ్వు నాకు కాల్ చేసే ముందు నేను నీకు కాల్ చేశానా లేదా?
హా చేసావు.
మరెందుకు లిఫ్ట్ చేయలేదు?
నేను అప్పుడే లేచాను.
అయితే లిఫ్ట్ చేయవా?
చేస్తా బేబీ.
మరెందుకు చేయలేదు?
ఆ తర్వాత చేశాను కదా.
ముందెందుకు చేయలేదు?
నేను కాల్ చేస్తా అంటే వద్దు నువ్వే చేస్తా అంటావు, చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అంటావు, లిఫ్ట్ చేస్తే గొడవ పెట్టుకుంటున్నా అంటావు. అసలు నేను నీకు కాల్ చేయాలో, నువ్వు కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయాలో, లిఫ్ట్ చేసి తిట్టించుకోవాలో, అమ్మ అసలు ఏం అర్థమవుతలేదు. అసలు నీ ప్రాబ్లం ఏంటి? నీ ప్రాబ్లం ఏంటి?
అవును, నాకే ప్రాబ్లం, నేనే కదా పిచ్చిదాన్ని.
అమ్మో ఇది ఎక్కడికో వెళ్ళేలాగా ఉంది, నేనే సారీ చెప్పేస్తా. సారీ బేబీ, ఇంకెప్పుడు రిపీట్ చేయను.
సరే గాని ఏం చేస్తున్నావు?
ఏం లేదు బేబీ, ఇప్పుడు రెడీ అవుతున్నా.
ఎక్కడికి?
అదే ఫ్రెండ్ దగ్గరికి. నిన్న చెప్పా కదా.
నాకెప్పుడు చెప్పావు?
నిన్న చెప్పా కదా బేబీ.
నిన్న నువ్వు వర్క్ ఉందని చెప్పావు.
ఓ అలా చెప్పానా? అయితే వర్కే వర్కే.
మరి వర్క్ చేసుకోకుండా వెళ్ళడం ఎందుకు? టైం సరిపోతుందా? ఇప్పుడు ఇదంతా అవసరమా నీకు?
సరేలే బేబీ, రానని చెప్పేస్తలే వాడికి, రానని చెప్పేస్తా.
గుడ్.
అవును బేబీ, నువ్వు ఎప్పుడు వస్తున్నావు?
ఇప్పుడేంటి, నేను ఎప్పుడు వస్తున్నానో ఎప్పుడు వెళ్తున్నానో అన్నీ నీకు చెప్పి చేయాలా?
ఆహా అలా కాదు బేబీ, మనం ఇలా గొడవ పడ్డం నాకు అసలు నచ్చట్లేదు.
మరి ఎలా? ఇప్పుడు స్టార్ట్ చేసింది ఎవరు, నువ్వా నేనా?
నువ్వే.
నేనా? నేనా?
అవును నువ్వే నువ్వే.
సర్లే, ఇప్పటి నుంచి మనం అస్సలు గొడవ పడకూడదు, సరేనా?
ఆల్సో ఇప్పటి నుంచి నీకు నాకు ఒకరి మీద ఒకరికి కోపం కూడా రాకూడదు బేబీ.
సరే. అవును, నైట్ ఏ టైంకి పడుకున్నావు నువ్వు?
నీతో కాల్ అయిపోయాక పడుకుని పోయా.
అబద్ధం, ఇందాకే చెప్పావు కోపం రాకూడదని.
నిజం.
మళ్ళీ అడుగుతున్నా చెప్పు, నైట్ ఏ టైంకి పడుకున్నావు?
అంటే అది
నాకు కోపం వస్తుంది, నాకు కోపం వస్తుంది,
చెప్తా చెప్తా.
చెప్పు.
అంటే అదే ఫ్రెండ్ కాల్ చేసింది, చిచ్చి కాల్ చేశాడు,
చేసిందా చేశాడా? ఏదో ఒక్కటి చెప్పు.
చేసింది.
ఎవరు?
నా స్కూల్ ఫ్రెండ్లే బేబీ, నీకు తెలీదు, చాలా క్లోజ్ ఫ్రెండ్ అనమాట.
సిగ్గుపడుతున్నావేంట్రా? అంటే నీకు పాస్లో లవ్ స్టోరీస్ కూడా ఉన్నాయా?
చిచ్చి, అయినా నా మొహానికి ఎవరైనా పడతారా?
అంటే నేను పడ్డాను కదరా, నేనేమైనా పిచ్చిదానా అయితే?
అది నీ అదృష్టం బేబీ.
ఏంటే?
అదే నా అదృష్టం అంటున్నా.
సర్లే, పేరేంటో చెప్పు.
పేర్లు ఎందుకులే బేబీ,
చెప్తావా నా చేతిలో చేస్తావా?
చెప్తా చెప్తా. రమ్య అని. రమ్య.
నువ్వు ఏ రోజైనా నాకు ఇన్స్టాలో లైక్లు కమెంట్లు చేసావా? ఇక్కడ చూస్తే లైక్లు కమెంట్లు, అబ్బో ఏ రమ్య అంత నచ్చిందా నీకు?
నిత్య, తను జస్ట్ ఫ్రెండే బాబు.
ఫ్రెండా? అయితే ఆ టైంలో ఎందుకు కాల్ చేసిందిరా?
అది జస్ట్ 18 రూపీస్ కోసం కాల్ చేసింది.
ఏంటి 18 రూపీస్కా? ఎందుకు?
సిగరెట్ కోసం అనుకుంటా.
సిగరెట్ అనా లేకపోతే మందు, ఇంటికి రావడాలు అలాంటివి కూడా ఉన్నాయా?
జస్ట్ 2-3 టైమ్స్. చిచి, అమ్మాయి మందు కొట్టదు, ఫస్ట్ టైం.
ఓ సిగరెట్తోనే ఆపేసిందనమాట. మరి సెండ్ చేసావా?
లేదు, అంటే నా దగ్గర 10 రూపీసే ఉన్నాయి.
అదేంటి? చిచి, అయినా నేను నీకు పంపించిన డబ్బులని ఏం చేస్తున్నారా?
ఏంటమ్మా నువ్వు పంపిస్తున్న డబ్బులా? ముసలోళ్ళకి పెన్షన్ ఇచ్చినట్టు 1000 2000 ఇస్తావు, మళ్ళీ దానికి లెక్కలు అడుగుతున్నావా?
సర్లే వదిలే. బేబీ, ఈ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్స్ ఇవన్నీ నా వల్ల అవ్వడం లేదు. నాకు ఎప్పుడెప్పుడు నీ దగ్గరకు వచ్చేయాలా అని ఉంది.
సరే బేబీ, నువ్వేం చెప్తే అది, ఎలా అంటే అలా.
ఓ అయితే నన్ను వచ్చేయమంటావా?
ఎప్పుడు బేబీ?
అది నీకు సర్ప్రైజ్లే బేబీ.
ఏంటి సర్ప్రైజా?
ఆగు, నేను మళ్ళీ కాల్ చేస్తా, తర్వాత మాట్లాడదాం, ఓకే?
సరే. చా, ఆ రోజు అనవసరంగా నిత్యాకు ప్రపోజ్ చేశా, పక్కనున్న కావ్యకన్నా ప్రపోజ్ చేయాల్సింది.
ఏంటి
నిత్యా, నువ్వేంటిక్కడా?
నువ్వు మాట్లాడిందంతా నేను వినేసా. నీకు ఉంది.